Welcome to Vision T V news. Vision T V న్యూస్కు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట జగ్గయ్యపేట పట్టణంలోని ఆర్యవైశ్య ముద్దుబిడ్డ బీజేపీ జనసేన టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరాం రాజగోపాల్ తాతయ్య శనివారం పాతగడ్డ నుండి పాదయాత్రగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కరపత్రాలు పంపిణీ చేస్తూ ఎమ్మెల్యే అభ్యర్థి తాతయ్య సైకిల్ గుర్తుకు ఓటు వేయండి, శ్రీరామ్ తాతయ్యను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి వాసవి క్లబ్ జిల్లా గవర్నర్ సతీష్, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు, శ్రీరామ్ చిన్నబాబు, ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి కొత్తమాసి రామారావు, ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు తుమ్మెపల్లి చిన్న, పట్టణ యువజన సంఘం అధ్యక్షులు నూకల బాలకృష్ణ, చౌడవరపు మల్లికార్జునరావు, మాజీ municipal vice chairman Nukala Kumar Raju, Challa Satyanarayana, Nomula Sudarshan, Tummepalli Santosh, Vasavi clubs president Peruni Narasimharao, Erra Venkateswararao, N T R Challa Satyanarayana పాల్గొన్నారు. జగ్గయ్యపేట ఆర్యవైశ్యులు, అభిమానులు, కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తాతయ్యకు మద్దతు తెలిపారు.
నాలుగు నొక్కాలి. నెంబర్ నాలుగు తాతయ్య గారిది.
ఎవరన్నా చెప్పాలి.
ఎవరున్నారా? తెలంగాణగా? ఓకే, మన ఇవన్నీ వస్తారా?
ఓ, అదే చూపించు.
ఏ కంపల్సరీ మా పెద్దమ్మాయి వస్తుంది, చిన్నమ్మాయి మాత్రం డౌట్.
అన్న కొద్దిగా.
అరే రాకుండా ఎందుకన్నా నీ అర్థం ఎందుకు?